ఒక పెద్ద మనిషి ఉన్నాడు కదా, జస్టిస్ వర్మ, అగ్ని ప్రమాదం జరిగి నిజంగా దరిద్రం మనోడిదే అండి. ఎందుకంటే మనోడు ఈయన వర్మ సంపాదించినప్పుడు ఎవరికి దొరకలేదు, ఆర్థిక లావాదేవీలు అక్రమాలు జరిగినప్పుడు ఎవరికి దొరకలేదు. మొత్తం అయిపోయి హ్యాపీగా ఇంట్లో ఉంటున్న టైంలో అగ్ని ప్రమాదం జరిగి నోట్ల కట్టలు మొత్తం బయటపడింది. అరే ఒక జడ్జి ఇంట్లో ఎన్ని డబ్బులు ఏందిరా బాయ్ అని చెప్పి విచారణ మొదలు పెడితే ఫస్ట్ నాయి కాదన్నాడు, తర్వాత తర్వాత మెల్లమెల్లగా నాయి అని ఒప్పుకున్నాడు. మొత్తం కథ మొదలు పెడితే మొత్తం సీన్ రివర్స్ అయింది. దాని గురించి ఆయన పైన అభిశంసన ప్రక్రియ పెడుతున్నారనమాట. సో తీర్మానాలపై నూట యాభై రెండు మంది లోక్సభ సభ్యులు, అరవై మూడు మంది రాజ్యసభ సభ్యులు సంతకాలు. ఆపరేషన్ సింధూర్పై ప్రత్యేక చర్చకు లోక్సభ పదహారు గంటలు. పార్లమెంట్ సమావేశాలు తొలి రోజు అంతరాయాలతో వాయిదా. సో అధికారిక నివాసంలో కాలిన నోట్ల కట్టలు పెద్ద ఎత్తున లభ్యమైన నేపథ్యంలో అలహాబాద్ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ యశ్వంత్ వర్మను అభిశంసించే తీర్మానాన్ని ప్రవేశపెట్టాలని కోరుతూ పార్లమెంట్ ఉభయ సభల్లో ఎంపీలు నోటీసులు ఇచ్చారు. సోమవారం వర్షాకాల సమావేశాలు మొదలు కాగానే లోక్సభ స్పీకర్ ఓం బిర్లాకు నూట యాభై రెండు మంది ఎంపీలు తమ సంతకాలతో నోటీసు సమర్పించారు. రాజ్యసభలో అరవై మూడు మంది సభ్యులు ఇలాంటి దానిని చైర్మన్ jagdeep dhankhar సమర్పించారు. లోక్సభ సభ్యులు నోటీసు ఇచ్చిన విషయాన్ని న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ ధృవీకరించిన తర్వాత ధన్ఖడ్ స్పందిస్తూ జడ్జి అభిశంసనకు ఉభయ సభలో ఒకే రోజు నోటీసు వచ్చినప్పుడు సభాపతులు ఇద్దరూ కలిసి ఒక కమిటీని నియమించాల్సి ఉంటుందని, ఆ మేరకు తదుపరి చర్యల్ని సెక్రటరీ జనరల్ చేపడతారని చెప్పారు. అలహాబాద్ హైకోర్టుకు చెందిన జస్టిస్ శేఖర్ యాదవ్ తొలగింపునకు ఎంపీలు గత డిసెంబర్లో ఇచ్చారు. ఇక్కడ విషయం ఏంటంటే, ఇప్పుడు నా క్వశ్చన్ అండి, మళ్ళీ వీళ్ళ గురించి ఏమో మాట్లాడకూడదు, జడ్జిల గురించి మాట్లాడితేనేమో కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అంటారు. ఇప్పుడు మరి ఈయన గురించి అభిశంసన చేశారు, బాగానే ఉంది, ఆయన తొలగిస్తున్నారు పూర్తిగా. మరి ఈయన ఈయన పీరియడ్ ఆఫ్ టైంలో ఎన్ని కేసుల్లో తీర్పిచ్చి ఉంటారు? మరి అంత డబ్బు ఉందంటే ఆయన ఎన్ని కేసుల్లో డబ్బులు తీసుకొని తీర్పులు ఇచ్చి ఉంటారు? మరి ఇప్పుడు వాటన్నిటిపైన కూడా ఆ కేసులన్నీ రీఓపెన్ చేస్తారా? అన్యాయం జరిగిన బాధితులకి ఏమైనా న్యాయం చేస్తారా? ఇప్పుడు ఈయన అభిశంస ఈయన అభిశంసం చేయడం వల్ల ఉపయోగం ఏంటి? నా క్వశ్చను. ఈయన ఈయన తీసేయాలని చెప్పి పార్లమెంటు రాజ్యసభలో బిల్లులు పెడతారు, పెద్ద ఎత్తున చర్చ నడిచిద్ది, ఆయన ఒక అవినీతి పరుడు, పెద్ద ఎత్తున లంచాలు తీసుకున్నాడని చెప్పి ఒక ముద్ర వేస్తారు, ఆయన తీసేస్తారు, అయిపోయాయి. కానీ ఈయన వల్ల ఎంతమంది దోషులు నిర్దోషులయ్యారు, ఎంతమంది నిర్దోషులు దోషులయ్యారు, ఎన్ని కేసుల్లో ఈయన ఆర్థిక అవకతవకలకు పాల్పడి డబ్బులు తీసుకొని తీర్పిచ్చుంటారు, ఎన్నిట్లో ఈయన తప్పుడు తీర్పులు ఇచ్చుంటారు. మరి వీటిపైన కూడా ఒకసారి విచారణ జరపాలి కదా. ఈయన ఊరికి అభిశంసన చేస్తే ఉపయోగం ఏంటి? ఎవరికి ఉపయోగం దానివల్ల?
అనేది నా క్వశ్చన్. వాటన్నిటిపైన కూడా ఎంక్వైరీ మళ్ళీ చేయాలి. ఈయన ఏవైతే తీర్పులు ఇచ్చారో ఆ తీర్పులు అన్నిటిపైన కూడా ఒకసారి రివ్యూ చేయాలి. అప్పుడే కదా మన భారతదేశంలో ఏముంటుంది, మన రూల్ ఏంటి, కాస్త లేట్ అయినా పర్లేదు కానీ న్యాయం జరగాలి, వంద మంది దోషులు తప్పించుకున్నా పర్లేదు కానీ ఒక నిర్దోషికి శిక్ష పడకూడదు అనేది మన భారతదేశం యొక్క ప్రథమ సూత్రం, న్యాయ వ్యవస్థలోని మొదటి సూత్రం అదే. మరి ఇప్పుడు ఆ సూత్రానికే తూట్లు పొడుస్తుంది కదా ఈ యొక్క సంఘటన ఏదైతే ఉందో. మరి ఎంతమంది దోషులు తప్పించుకొని ఉంటారు, ఎంతమంది నిర్దోషులు శిక్ష పడి ఉంటుంది? ఒకసారి రివ్యూ చేయాలి మొత్తం, ఆయన ఇచ్చిన తీర్పులు మొత్తం, ఆయన కెరియర్లో ఆయన ఇచ్చిన తీర్పులు మొత్తం రివ్యూ చేసి ఎవరైనా అన్యాయం జరిగి ఉంటే, ఎవరైనా నష్టపోయి ఉంటే వాళ్ళకి కనీసం, సరే మీరు ఇప్పుడు ఎలాగూ దోషుల్ని శిక్షించే పరిస్థితి ఉండకపోవచ్చు, నష్టపోయిన వాళ్ళకి కాస్త నష్టపరిహారం కానీ వాళ్ళకి ఏమైనా న్యాయం చేయగలిగితే కొంతన్నా మరి ఆయన అభిశంసన మనకు ఉపయోగం ఉంటుంది. లేకపోతే ఊరికి అభిశంసన చేసి ఏం ఉపయోగం చెప్పండి?